హిందువులకు దసరా అనేది పెద్ద పండుగ. ఇందులోని భాగంగా దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలంటేనే అంగరంగ వైభవంగా ఉంటాయి. అయితే దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకొని Karimnagar లో ప్రతి ఏటా శ్రీ మహాశక్తి ఆలయంలో ప్రతిరోజు రాత్రి Dhandiya ఆడతారు. ఇక్కడ గత 14 సంవత్సరాలుగా గుజరాత్, రాజస్థాన్ తరహాలో మహిళలందరూ Dhandiya ఆడి పాడి కనువిందు చేస్తారు. Dhandiya ప్రత్యేకత ఏంటంటే Dhandiya గుజరాత్లో, రాజస్థాన్లో అత్యంత ప్రజాదరణ పొందిన జానపద నృత్యంలో ఈ Dhandiya ఒకటి. మన తెలంగాణలో అయితే దాండియాను కోలలతో ఆడుతారు. Dhandiya ఆటలు ఎక్కువగా అమ్మవార్ల ముందు మహిళలందరూ చేరి అమ్మవారి ముందు ఆ డ్యాన్స్ చేస్తారు. Dhandiya అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి గర్భ, రెండోది Dhandiya. అమ్మవారి హారతి ముందు గర్భ నృత్యాన్ని మాత్రమే చేస్తారు. దాండియాలో పురుషులు, మహిళలు కలిసి ఎక్కువగా చేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి Dhandiya ఎక్కడ జరగదని మహిళలు అంటున్నారు.
నా పేరు స్వాతి. మాది ఇది మా పుట్టినిల్లు Karimnagar. మాది వచ్చేసి హైదరాబాద్లో ఉంటున్నాము. మేము ప్రతి సంవత్సరము Dhandiya ఇక్కడ చాలా బాగుంటుందని మా మమ్మీ వాళ్ళు, మా చెల్లి వాళ్ళు చెప్పడం వల్ల మేము ఇది చాలా శక్తివంతమైన టెంపుల్ అని మేము తెలుసుకొని ఇక్కడికి వచ్చినాము. మేము ఇందిరానగర్లో ఉంటాము. అయినా ఇక్కడికి చాలా దూరమైనా సరే ఇది మహామహిమాన్వితమైన శక్తివంతమైన టెంపుల్ అని దీని యొక్క గురించి అర్చనలు కానీ, కుంకుమార్చనలు కానీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్తోత్రము కానీ, గీతలు కానీ ఇక్కడ మాకు చాలా అసలు ఎంతో శక్తి మహాశక్తివంతమైన అని తెలుసుకుని ఇక్కడికి వచ్చాము. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా అద్భుతంగా పూజలు కానీ, అర్చనలు కానీ, హోమాలు కానీ, యాగాలు కానీ జరుగుతాయి. అదే విధంగా దీనిలో ఒక గానము, నృత్యం అనేది అమ్మవారికి చాలా ఇష్టము. అందుకే దీనికి కూడా ఒక ప్రాధాన్యత ఇవ్వాలి అని ఇది రాజస్థాన్లో ఒక గీతము అయినా సరే ఈ సంస్కృతి సాంప్రదాయాలు మేము పాటిస్తూ ఇక్కడ కూడా ఒక నృత్యం చేయాలని అని ఒక ఉత్సాహంతో పిల్లలందరిలో కానీ పెద్దవాళ్ళు కన్నా కానీ ఒక నాట్య ప్రదర్శన, ఒక అందరికీ కూడా ఒక దీని వల్ల ఒక నాట్యం ఇది చేయడం వల్ల ఇది మన తరతరాలకు వచ్చిన సాంప్రదాయంలో ఇది కూడా ఒక భాగమే అని అందరూ గుర్తించి దీనిని కూడా అందరూ ఇంకా దీన్ని కూడా ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
గత 15 సంవత్సరాలు ఈ Dhandiya ఆడటానికి ఈ జిల్లాలే వారే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి వచ్చి రాత్రి 9 గంటల నుండి ఉదయం 3 గంటల వరకు అమ్మవారి ముందు Dhandiya నృత్యం చేస్తారు. మహాశక్తి అమ్మవారిలో ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు ముగిసే వరకు ప్రతిరోజు సాయంత్రం నుండి రాత్రి పొద్దున వరకు భక్తులకు పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు రాత్రి 9 గంటల నుండి జరిగే Dhandiya కార్యక్రమాలు హైలైట్గా నిలుస్తున్నాయి. మహిళలు, చిన్నారులు వేల సంఖ్యలో వచ్చి రాత్రి పొద్దుపోయే వరకు Dhandiya ఆడుతూ ఆలయానికి వచ్చే భక్తులందరినీ అలరించనున్నారు.
గుళ్ళో అమ్మవారిని రోజు ఒక్కొక్క రూపంలో తయారు చేస్తున్నారు. సో రోజు నైట్ Dhandiya ఉంటుంది. అందరం చాలా మంది వస్తున్నాం ఇక్కడికి. చాలా డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడే ఉన్నారు అని చెప్పొచ్చు. ఆ Dhandiya డాన్స్ ని చూసి చాలా బాగా అనిపిస్తుంది రోజు వచ్చి ఆడుతున్నందుకు.